Hi friends, welcome to my channel. ఈరోజు టమాటా పుదీనా పచ్చడిని ఈ విధంగా చేసుకోండి. ఇది ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 10 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి, లేదంటే పేలిపోతాయి. ఈ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి తీసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇందులోకి ఒక 2 కట్టల పుదీనాను ఇలా తుంచి వేసుకోండి. పుదీనా కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా కావాలి. ఇప్పుడు ఇది తీసి మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 టమాటాలను ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర మీ ఆప్షనల్, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు మగ్గించుకోండి. చూడండి, ఇక్కడ నాకు టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత అదే మిక్సీ జార్లోకి వేసుకోండి టమాటా కూడా. ఇప్పుడు ఇందులోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు ఇలా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు, మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే 2 వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపును మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పుదీనా పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.